హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ శబ్దాన్ని కొన్ని సెకండ్ల పాటు వినండి.
ఫ్రెండ్స్, ఇది కేవలం శబ్దం కాదు, మీ బ్రెయిన్లో అద్భుతమైన మార్పులు తీసుకొచ్చే ఒక సైంటిఫిక్ టూల్. నమ్మలేకపోతున్నారా? ఈ వీడియోలో ఓం అనే శబ్దం మన బ్రెయిన్పై ఎలాంటి ప్రభావం చూపుతుందో స్కాన్ రిపోర్ట్లతో సహా వివరిస్తాను. కాబట్టి చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో కానీ ఓం సౌండ్ విన్నా లేదా పలికినా మనసులో ఏదో తెలియని ప్రశాంతత, ఒక పాజిటివ్ వైబ్రేషన్ వచ్చేస్తుంది. గత వారం రోజులుగా నేను క్రమం తప్పకుండా ఓం జపిస్తూ దీని శక్తిని స్వయంగా అనుభూతి చెందాను. అప్పుడు నాకొక డౌట్ వచ్చింది. ఇది కేవలం నా మానసిక భ్రమ లేక నిజంగానే ఇందులో సైంటిఫిక్ బెనిఫిట్స్ ఉన్నాయా అని తెలుసుకోవాలనిపించింది. దాంతో చాలా గంటలు రీసెర్చ్ చేసి సైంటిఫిక్ స్టడీస్లో ఏం తేలిందో తెలుసుకున్నాను. ఆశ్చర్యపరిచే ఆ విషయాలనే మీకోసం చాలా సింపుల్గా ఈ వీడియో రూపంలో తీసుకొచ్చాను. అందుకే నేను మీకు 100% కాన్ఫిడెన్స్తో హామీ ఇస్తున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూశాక ఓం శక్తి ఏంటో మీకు స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడు దీన్ని మీ లైఫ్లో భాగం చేసుకోకుండా ఉండలేరు. పదండి, ఈ ఓం వెనుక ఉన్న అసలు సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. చాప్టర్ నంబర్ 1, కాస్మిక్ వైబ్రేషన్ వెనుక ఉన్న స్పిరిచువల్ సీక్రెట్. మన పెద్దలు ఎప్పట్నుంచో ఈ విశ్వమంతా ఒకే ఒక సౌండుతో నిండిపోయుందని చెబుతున్నారు. అదే ఓం అనే ఆదిశబ్దం. మన వేదాలు, ఉపనిషత్తుల ప్రకారం ఈ మొత్తం యూనివర్స్ పుట్టిందే ఈ ఓం అనే కాస్మిక్ వైబ్రేషన్ నుంచి. అందుకే దీన్ని నాద బ్రహ్మమన్నారు. అంటే సృష్టికి మూలమైన ఒక డివైన్ వైబ్రేషన్ అని అర్థం. అంటే ఈ శబ్దాన్ని పలకడం ద్వారా మనం మొత్తం యూనివర్స్తో కనెక్ట్ అవుతామని, ఆ కాస్మిక్ ఎనర్జీని మన శ్వాసలోకి తీసుకుంటున్నామని మన ఋషులు చెప్పారు. అందుకే ఓంకారంపై మెడిటేషన్ చేస్తే మనసు కామ్గా మారి అసలైన జ్ఞానం కలుగుతుందని బలంగా నమ్మేవారు. అసలు ఓం అంటే సింగిల్ సౌండ్ కాదు, అది ఆ, ఊ, మ్ అనే మూడు సౌండ్స్ కలయిక. మన ఋషులు ఎంత తెలివైన వాళ్లంటే ఈ మూడు సౌండ్స్కు మన మైండ్ యొక్క మూడు స్థితులను లింక్ చేశారు. మాండూక్య ఉపనిషత్తు ప్రకారం ఆ అనే సౌండ్ మన వేకింగ్ స్టేట్కి ప్రతీక, ఊ అనే సౌండ్ డ్రీమింగ్ స్టేట్కి ప్రతీక, మ్ అనే సౌండ్ డీప్ స్లీప్కి ప్రతీక. ఈ మూడింటి తర్వాత వచ్చే సైలెన్స్ ఈ స్థితులన్నింటికీ అతీతమైన నాలుగవ స్థితి అయిన తురీయను సూచిస్తుంది.
ఇప్పుడు వీటిని సింపుల్గా చూద్దాం. ఆ అనే సౌండ్ పలికినప్పుడు మీ పొట్ట నుంచి ఛాతి వరకు ఒక వైబ్రేషన్ వస్తోంది. ఇది మనం బయటి ప్రపంచంతో కనెక్ట్ అయ్యున్నామని చెప్పే మన మెలకువ స్థితికి గుర్తు. ఊ అనే సౌండ్ మీ గొంతు దగ్గర వైబ్రేట్ అవుతోంది. ఇది మనసు బయటి ప్రపంచం నుంచి లోపలికి ప్రయాణిస్తోందని చెప్పే కలల స్థితికి సింబల్.
అనే సౌండ్ పలికినప్పుడు మీ పెదవులు మూసుకుని తల భాగంలో ఒక హమ్మింగ్ సౌండొస్తోంది. ఇది మనసు కంప్లీట్గా సైలెంట్గా ఉండే గాఢనిద్రకు సంకేతం. ఈ మూడింటి తర్వాత వచ్చే ఆ కొద్ది క్షణాల సైలెన్స్ ఉంది చూశారా, అదే తురీయా. అదే అసలైన ప్రశాంతత, అల్టిమేట్ పీస్. ఇప్పుడు ఆలోచించండి, మన ఋషులు ఎంత అద్భుతంగా ఆలోచించారో. కేవలం ఆ, ఉ, మ్ అనే మూడు శబ్దాలతో మన జీవితంలోని మూడు స్థితులను, వాటికి అతీతమైన శాంతిని ఒకే ఒక్క టెక్నిక్లో ఎలా బంధించారో. ఇది కేవలం మంత్రం కాదు, ఒక complete meditation package. Chapter number 2. ఈ కాస్మిక్ వైబ్రేషన్ వెనుకున్న సైన్స్ ఏంటి? ఫ్రెండ్స్, ఓం అని పలికినప్పుడు పుట్టే సౌండ్ వేవ్స్ ఉంటాయి చూడండి, అవి మన బాడీ మొత్తం వైబ్రేట్ అయ్యేలా చేస్తాయి. అయితే ఈ వైబ్రేషన్స్ నేరుగా మన బ్రెయిన్తో మాట్లాడలేవు. అవి ఒక స్పెషల్ మెసెంజర్లో ఉపయోగిస్తాయి. ఆ మెసెంజరే Vagus Nerve. Vagus Nerve అనేది మన బాడీలో ఒక హైవే లాంటి నరం. ఇది మన బ్రెయిన్ నుంచి మొదలై గుండె, ఊపిరితిత్తులు, డైజెస్టివ్ సిస్టమ్ ఇలా దాదాపు అన్ని మెయిన్ ఆర్గాన్స్కి కనెక్ట్ అయి ఉంటుంది. మన మూడ్ ఎలా ఉండాలి, హార్ట్ రేట్ ఎంతుండాలి, శ్వాస ఎలా జరగాలి లాంటి సిగ్నల్స్ను బ్రెయిన్ నుంచి బాడీకి పంపించే మెయిన్ కేబుల్ ఇదే. మనం ఓం అని చాంట్ చేసినప్పుడు ఆ మ్ అనే హమ్మింగ్ సౌండ్ వల్ల మన గొంతులో, చెవి లోపల వైబ్రేషన్స్ పుడతాయి కదా. ఆ వైబ్రేషన్స్ నేరుగా ఈ వేగస్ నర్వ్ను సున్నితంగా స్టిమ్యులేట్ చేస్తాయి. సైంటిస్టులు దీన్నే వేగస్ నర్వ్ స్టిమ్యులేషన్ అంటున్నారు. ఈ స్టిమ్యులేషన్ వల్ల మన బాడీ ఆటోమేటిక్గా టెన్షన్తో కూడిన ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ నుంచి ప్రశాంతంగా ఉండే రెస్ట్ అండ్ రిలాక్స్ మోడ్లోకి మారిపోతుంది. అందుకే ఓం అనగానే మనకు అంత రిలీఫ్గా, కంట్రోల్డ్గా అనిపిస్తుంది. ఇది ఊరికే చెప్పే మాట కాదు. 2011లో డాక్టర్ కళ్యాణి టీం చేసిన ఒక ఫంక్షనల్ ఎంఆర్ఐ స్కాన్ స్టడీలో ఇది క్లియర్గా ప్రూవ్ అయ్యింది. ఓం అని జపిస్తున్నప్పుడు పుట్టే వైబ్రేషన్స్ నిజంగానే వేగస్ నర్వును యాక్టివేట్ చేస్తున్నాయని వాళ్ళు బ్రెయిన్ స్కాన్స్లో లైవ్గా చూశారు. బ్రెయిన్పై Om effect. Modern neuroscience Om అని చాంట్ చేసినప్పుడు బ్రెయిన్లో ఏం జరుగుతుందో ఫంక్షనల్ ఎంఆర్ఐ స్కాన్ల ద్వారా మన కళ్లకు కట్టినట్టు చూపించింది. ఈ రిజల్ట్స్ నిజంగా ఆశ్చర్యపరిచాయి. అవేవో ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. నంబర్ 1, లింబిక్ సిస్టమ్ సైలెంట్ అవుతుంది. ఓమని చాంట్ చేసే సమయంలో మన బ్రెయిన్లో ఎమోషన్స్, మెమరీస్ అలాగే టెన్షన్ను కంట్రోల్ చేసే లింబిక్ సిస్టమ్ అనే ఏరియా దాదాపు సైలెంట్ అయిపోయింది. ఒక స్టడీలో భయానికి కేంద్రమైన అమిగ్డాలా, జ్ఞాపకాలకు కేంద్రమైన హిప్పోక్యాంపస్ వంటి కీ పార్ట్స్ యాక్టివిటీ తగ్గిపోయిందని తేలింది. అదే సమయంలో స స వంటి ఇతర సౌండ్స్ పలికినప్పుడు ఇలాంటి మార్పులు కనిపించలేదు. దీన్ని బట్టి అర్థమవుతున్నదేంటంటే
ఓం జపించినప్పుడు మనల్ని వెంటాడే పాత జ్ఞాపకాలు, అనవసరమైన భయాలు, ఎమోషన్స్ అన్నీ ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాయి. మన బ్రెయిన్ తనంతట తానే ఒక రీసెట్ బటన్ నొక్కున్నట్టుగా ప్రశాంతంగా మారుతుంది. నంబర్ 2, అనవసర ఆలోచనలు ఆగిపోతాయి. మన బ్రెయిన్లో ఏ పనీ చెయ్యకుండా ఖాళీగా ఉన్నప్పుడు కూడా అనవసరమైన ఆలోచనలను పుట్టించే ఒక నెట్వర్క్ ఉంటుంది. దాన్నే డిఫాల్ట్ మోడ్ నెట్వర్క్ అంటారు. ఓం అని చాంట్ చేస్తున్నప్పుడు ఈ నెట్వర్క్ కూడా సైలెంట్ అయిపోతుందని మరో ఫంక్షనల్ ఎంఆర్ఐ ప్రయోగంలో తేలింది. దీనివల్ల బ్రెయిన్లోని అనవసరపు థాట్స్ ఫ్లో ఆగిపోయి మైండ్ పీస్ఫుల్గా మారుతుంది.
నంబర్ 3, థీటా వేవ్స్ పెరుగుతాయి. బ్రెయిన్లోని ఎలక్ట్రిక్ వేవ్స్ను కొలిచే ఈఈజీ స్టడీస్ మరో ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పాయి. ఓం మెడిటేషన్ చేసేవారిలో థీటా వేవ్స్ విపరీతంగా పెరిగాయి. ఈ థీటా వేవ్స్ అనేవి డీప్ రిలాక్సేషన్, మెడిటేషన్ స్టేట్కు సిగ్నల్స్. అంటే Om Chanting మనల్ని ఒకేసారి రిలాక్స్గా ఇంకా ఫోకస్గా మారుస్తుందన్నమాట. 2018లో జరిగిన ఒక పైలట్ స్టడీలో మొదటిసారి ధ్యానం చేసిన వారు కూడా 30 నిమిషాల పాటు ఓంకారాన్ని జపించిన తర్వాత వారి మెదడులో థీటా వేవ్స్ పవర్ పెరిగినట్లు గుర్తించారు. ఇది మెదడు అప్రమత్తమైన బీటా స్థితి నుంచి ప్రశాంతమైన థీటా స్థితికి మారుతోందని సూచిస్తోంది. నంబర్ 4, కాగ్నిటివ్ ఫంక్షన్పై ఎఫెక్ట్. ఇది కేవలం మనల్ని ప్రశాంతపరచడమే కాదు, మన కాగ్నిటివ్ ఫంక్షన్ను కూడా ఇంప్రూవ్ చేస్తుంది. కాగ్నిటివ్ ఫంక్షన్ అంటే మన బ్రెయిన్ షార్ప్గా ఆలోచించే శక్తి, మన ఏకాగ్రత, జ్ఞాపకశక్తి, ఇంకా ప్లానింగ్, ప్రాబ్లమ్ సాల్వింగ్ లాంటివి చేసే కెపాసిటీ అన్నమాట. వీటినే సైంటిస్టులు ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్స్ అని అంటారు. లేటెస్ట్ రీసెర్చ్ ఏం చెబుతోందంటే, Om Chanting ఈ కాగ్నిటివ్ ఫంక్షన్స్ను అద్భుతంగా ఇంప్రూవ్ చేస్తుందట. స్టడీస్ ప్రకారం మనం ఓం అని జపించినప్పుడు మన బ్రెయిన్లోని మూడు కీలకమైన ప్రాంతాలు స్టిమ్యులేట్ అవుతున్నాయి. ఒకటి, ప్రీఫ్రంటల్ కార్టెక్స్. ఇది మన అటెన్షన్, నిర్ణయాలు తీసుకోవడంలో హెల్ప్ చేసే బ్రెయిన్ ఏరియా. రెండు, హిప్పోక్యాంపస్. ఇది మన మెమరీకి ఒక పవర్ హౌస్ లాంటిది. మూడు, థాలమస్. ఇది మన బ్రెయిన్కి ఒక రిలే స్టేషన్ లాగా పనిచేస్తుంది, సమాచారాన్ని ప్రాసెస్ చేస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకొక డౌట్ వచ్చి ఉండొచ్చు. ఈ వీడియోలో ఇంతకుముందు హిప్పోక్యాంపస్ యాక్టివిటీ తగ్గుతుందని చెప్పాను. మళ్ళీ ఇప్పుడేమో అది స్టిమ్యులేట్ అవుతుందని అంటున్నాను. ఇది ఖచ్చితంగా ఒక కాంట్రడిక్షన్లా అనిపిస్తోందని నాకు తెలుసు. అందుకే దీనిపై మీకొక క్లారిటీ ఇస్తాను. మనం ఓం జపిస్తున్నప్పుడు మనల్ని వెంటాడే పాత జ్ఞాపకాలు, ఎమోషన్స్తో ముడిపడిన హిప్పోక్యాంపస్ భాగం యాక్టివిటీ మాత్రమే తగ్గుతుంది. అంటే మన మైండ్లోని అనవసరమైన నాయిస్ ఆగిపోతుంది. మన ఏకాగ్రతకు, కొత్త విషయాలు నేర్చుకోవడానికి అవసరమైన హిప్పోక్యాంపస్ పనితీరు మాత్రం మెరుగుపడుతుంది.
ఈ కీ ఏరియాలు యాక్టివేట్ అవ్వడం వల్ల మన కాగ్నిటివ్ పర్ఫార్మెన్స్ అంటే ఆలోచనా సామర్థ్యం మెరుగుపడి ఆలోచనల్లో ఒక రకమైన మెంటల్ క్లారిటీ వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే మీ బ్రెయిన్ మునుపటి కంటే చురుగ్గా పనిచేయడం మొదలుపెడుతుంది. Number 5, physiological benefits. Om జపించడం వల్ల హార్ట్ రేట్, బ్లడ్ ప్రెషర్ తగ్గుతాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఓం అని జపించేటప్పుడు ఏర్పడే వైబ్రేషన్లు, ప్రశాంతమైన మానసిక స్థితి రక్తనాళాలపై ఒత్తిడిని తగ్గించి గుండెకు మేలు చేస్తాయి. అలాగే ఓం జపించడానికి డీప్గా శ్వాస తీసుకోవడం అవసరం. ఇది ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుంది, శ్వాసను కంట్రోల్లో ఉంచుతుంది. మ్మ్ అనే ధ్వని చేసేటప్పుడు ఊపిరి నెమ్మదిగా బయటకు వస్తుంది. ఇది రెస్పిరేటరీ సిస్టమ్ను శుభ్రపరచడానికి సహాయపడుతుంది. ఇక వేగస్ నర్వ్ డైజెస్టివ్ సిస్టంతో కూడా ముడిపడి ఉంటుంది. ఓం జపం ద్వారా వేగస్ నర్వ్ ఉత్తేజితమైనప్పుడు అది డైజెస్టివ్ సిస్టమ్ పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. ఒత్తిడి తగ్గినప్పుడు డైజెషన్ సాఫీగా జరుగుతుంది. నంబర్ 6, హార్మోన్లలో కూడా మార్పులు వస్తాయి. ఉదాహరణకు ధ్యానం, ఓం జపం ఎండార్ఫిన్స్, సెరటోనిన్ వంటి ఫీల్ గుడ్ న్యూరోట్రాన్స్మిటర్ల విడుదలను ప్రోత్సహిస్తాయి. ఇవి సహజంగా మన మూడ్ను మెరుగుపరిచి ఆనందంగా అనిపించేలా చేస్తాయి. ఓం జపం కార్టిజాల్ వంటి స్ట్రెస్ హార్మోన్ల లెవెల్స్ను తగ్గించడంలో సహాయపడుతుందని పరిశోధనలు సూచిస్తున్నాయి. అందుకే ఇది క్రానిక్ స్ట్రెస్, యాంగ్జైటీతో బాధపడేవారికి ఎంతో మేలు చేస్తుంది.
ఇన్ని ప్రయోజనాలున్న ఓం జపాన్ని మీరు మీ జీవితంలో భాగం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కేవలం 5 నిమిషాలతో ప్రారంభించవచ్చు. దీన్ని చేయడానికి ముందుగా వెన్నెముక నిటారుగా ఉంచి మీకు కంఫర్టబుల్గా ఉండే ప్రదేశంలో కూర్చోవాలి. కళ్ళు మూసుకుని నెమ్మదిగా డీప్గా శ్వాస పీల్చుకోవాలి. శ్వాసను వదులుతూ ఆ, ఊ, మ్ అనే మూడు ధ్వనులు స్పష్టంగా పలకాలి. ఆ శబ్దం నాభి నుంచి, ఊ శబ్దం ఛాతి నుంచి, మ్ శబ్దం గొంతు, తలభాగం నుంచి వచ్చేలా గమనించాలి. జపం తర్వాత వచ్చే కొద్ది క్షణాల నిశ్శబ్దాన్ని కూడా నోటీస్ చేయాలి. ఆ ప్రశాంతతను అనుభూతి చెందాలి. రోజుకు కేవలం 5 నిమిషాలు ఇలా చేయడం ద్వారా మీరు అద్భుతమైన మార్పును గమనిస్తారు. ఒక్క మాటలో ఓం చాంట్ చేయడం వల్ల మనసు సైలెంట్ అవుతుంది. ఎమోషన్స్, సెల్ఫ్ థాట్స్ కంట్రోల్ చేసే బ్రెయిన్ ఏరియాల యాక్టివిటీ తగ్గుతుంది. బ్రెయిన్ స్లో డౌన్ అయి డీప్ రిలాక్సేషన్కు సిగ్నల్ ఇచ్చే థీటా వేవ్స్ పెరుగుతాయి. బాడీలో పుట్టే సౌండ్ వైబ్రేషన్స్ వేగస్ నర్వును యాక్టివేట్ చేసి మనల్ని కూల్ చేసే పారాసింపథెటిక్ సిస్టమ్ను ఆన్ చేస్తాయి. కాగ్నిటివ్ ఫంక్షన్స్ కూడా అద్భుతంగా ఇంప్రూవ్ అవుతాయి. ముందుగా చెప్పుకున్నట్లు ఫిజికల్ హెల్త్ కూడా చాలా ఇంప్రూవ్ అవుతుంది. సో ఫైనల్గా చెప్పాలంటే God's Breath అని పిలిచే ఓంకారం అనేది ప్రాచీన ఆధ్యాత్మికత, ఆధునిక న్యూరోసైన్స్ కలిసే ఒక అద్భుతమైన సంగమం. వేదాలు ఓంకారాన్ని సృష్టికి బీజమని చెబితే, సైన్స్ అదే ఓంకారం మన మెదడులో ప్రశాంతతకు బీజం వేస్తుందని నిరూపిస్తోంది.